సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ శారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం ధర్మంజయ్ తల్లి జీన్ ప్యాంట్ చూసి పెళ్ళమ్మా కామంతా కరెక్ట్గా ఆడిపోతున్నా ధర్మంజయమ్మ ప్లాన్ తయారు అది ప్లాక్ కదిరింది బాబు నీకు దమ్ ఉంటే ధర్మంజయ్ బాబు

सुख में सब साथी दुख में ना అన్న చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇప్పుడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట దృష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నాకు వదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ అలీబాయి వస్తున్నాడంటా జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదు అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాజ్ ఆర్ నాట్ ఎ కేడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సార్ సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వడాడు నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా బాగుంటుందాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు రే టివ్వు ఏరా నేను సిటీకి వస్తే నేను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళందరూ అందరు అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంటారా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ పండుగను ఒకసారి కలవాలి గాలే నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తమని చెప్పారు దాని జీవితం పాడు చేయకండి దానికి మంచి పెళ్లి చేయాలనుకుంటున్నారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి ఇఅర్రా! అర్యాన్తు! మాగై చపిచ్చస్టేంతు! జిసు! ఎరిస్, ఇంరీరా! మాగై చప్చస్ Trading! నీకు రేప్ అయిపోయినట్టే ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా పోయిందే ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో గురి వచ్చారు కూర్చో ఆపదు నీ కోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు ఇదిగో సార్ నువ్వు మసాన్ కొట్టుకు వెళ్ళి మామూలు పట్టే ఆ బో ఏసరిగా అదే నోజుబీడు సార్ సార్ అని ప్యాక్సే ఎవరినాది పండుగ ఆసేని బాగా గుర్తున్నాడు నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా రే నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తా ఏ ఎవడో చెప్పటరా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ ద సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్యా వెళ్ళలేదు పోరా నోట్లేట పర్లేదు ఆబు ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినందుకు అందరి నాంపే ముస్టాల్లో నంపే సభీ భగవాన్కి నంపె నాకు ధర్మం చేసే శక్తిని వెదోకి ప్రసాదించు దానిరా అంటారు <laughs> Bloody beggars <STEPHAN players> huh? <Job compelling daylight> <senza Williams ado>

ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాటే అంత గురుగాడి నీకు ఇచ్చిన నమ్మి చిన్నీ పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపన నువ్వు పబ్లిక్ లో ఎక్కువసేపు ఉంటే మంచిది కదా సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రీ నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైనది చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలామందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికు ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్ లే ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత ఆ కారిని వచ్చే నువ్వు ప్రపంచ సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భాయపడతావు దుబాయ్లో చూస్తున్నాను భాయ్ బోల్తే ముజే సలాం కర్తే బావో పకర్తే మారే నాలుంటి వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా తెంపేస్తావా ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఎయ్ ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నీళ్ళేవ్వండి నిద్రపోతే బిజినెస్ తెరిమో రే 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 కొట్టని ఇవ్వరా నన్ను రేయ్ రే నిద్రపోరా నేను రేయ్ నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టని ఇవ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నే రే బెయిల్ వస్తుంది టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయికి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ ఉంటా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే ఓకే ఓకే

మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా

ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద ఖర్చు కట్టారు సార్ ఎవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు తింటున్నాడు సార్ కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తూ బాగా పెట్టం గోవింద చెప్పన్న ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇద్దరు బాట్ల ఇద్దరు పోట్లా నేను ఎవడవాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్ లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిబాయివేము ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టు సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద అంట ఈ పాటికి మన బాసును రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు నువ్వెక్కడ బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యు హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నౌ యు ఆర్ ఎ లయర్ యు ఆర్ హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్

నీ గౌరంద్రా <laughs> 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 అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటుందా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దునండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎండ్ అవుతావాడుకుంటే మొగం చూడడం కాదండ్రా ఎళ్ళండ్రాసిబి భాష దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలో తీసుకోండి సారే రాద్ర చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా Baby, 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 Mike, baby.